బరాబర్ ఉద్యోగాలు ఇస్తాం అన్నది ఒకటి. ప్రభుత్వంలో ఏడున్నాయి ఉద్యోగాలు, ఏడ తీసుకొచ్చి ఇస్తామని అడిగింది ఇక్కడ నుంచే. సభ నిబంధనలు నియమాల గురించి, సభ నిబంధనలు నియమాల గురించి, ప్రివిలేజెస్ గురించి వారు మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? వారు ఏమన్నారు? నేను ప్రివిలేజ్ ఇచ్చారట. ఎందుకు? సభ జరిగేటప్పుడట సభలో ఏంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశాలన్నీ బయట మాట్లాడకూడదు కదా, మీరు ఎట్లా మాట్లాడతారు? ఏం ఏం అధ్యక్ష నేను మాట్లాడింది ఏంటి? మీరు తప్పుడు సమాచారం ఈ రాష్ట్రానికి అప్పుల పైన ఇస్తా ఉంటే ఆ అప్పులు సంబంధించి ప్రజలకు తెలియాలని చెప్పి ఏడు లక్షల పదకొండు వేల పైన ఉన్నటువంటి అప్పుల లెక్కలు బరాబరుగా చెప్తూ ఆ అప్పులు తీసే క్రమంలో మీరు చేసిన అరవై ఆరు వేల కోట్ల అప్పుల్ని మేము తీర్చామని చెప్తూ, అట్లాగే రైతులకి ఇంకో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ కింద అప్పు ఇచ్చామని అన్నప్పుడు ఒక ఒక జర్నలిస్ట్ అడిగాడు, అయ్యా రైతులకు భూమి ఉన్నటువంటి వాళ్ళు అందరికి ఇస్తున్నారు, బాగానే ఉంది, మరి అసలు మా భూమి లేని మా నిరుపేద ప్రజల కూలీలకు కూడా మీరు అప్పుడేదో ఇచ్చారు కదా హామీ, ఇస్తా అన్నారా, పన్నెండు వేలు ఇస్తారంటే ఎస్ అవి కూడా ఇస్తామని అన్నాం. ఏ పని భూమి లేని నిరుపేద కూలీలకి పన్నెండు వేలు కూడా ఇస్తాము, అది ఒక జర్నలిస్ట్ అడిగిన దాని మీద ఇస్తామని చెప్పిన దాన్ని అది ప్రివిలేజ్ మోషన్. ఏ నిరుపేద కూలీలకి పన్నెండు వేలు మేము ఇస్తామని చెప్పినట్టు మాటను ఇస్తామంటే నీకేమైనా ఇబ్బందా? కూలీలకి ఇయ్యొద్దా? ఏంది ఈ భూస్వాముల మనస్తత్వం? ఏంటా ఇబ్బంది? ఏం ఇబ్బంది అంటే దానికంటే ప్రివిలేజ్ మోషన్ ఇస్తారట. రైతు కూలీలకి పన్నెండు వేలు ఇస్తారా అని ఒక జర్నలిస్టు అడిగితే ఇస్తామని అన్నాం, అది ప్రివిలేజ్ మోషన్. రైతు కూలీలకి ఇస్తా అంటే ప్రివిలేజ్ మోషన్. ఇది ఎక్కడ ప్రివిలేజ్ మోషన్ అధ్యక్ష? ఇది ఎక్కడ ఉల్లంఘన? ఏ ఉల్లంఘన? రైట్ రైట్ ఇంకోటి చెప్పారు, ఏడు లక్షల పదకొండు వేల పైన రుణం ఉంది అని తప్పుడు చెప్తున్నారు. మొత్తం తప్పులు చెప్పిందే మీరు కదా. పది సంవత్సరాల పాలనలో తప్పు చెప్తుంది. పది సంవత్సరాల పాలనలో తప్పు చెప్పినందుకే ఆరు నెలలకు ఒకసారి మర్చిపోతుంది అధ్యక్ష వీళ్ళకి. ఆరు నెలలకు ఒకసారి ఎందుకు పోతుంది నాకు అర్థం కావట్లే. ఆ సాధారణ ఎన్నికలప్పుడేమో ప్రజలు మొత్తం ఆరు నెలల క్రితం డిసెంబర్లో మొత్తం వాళ్ళని పంపించారు రెండు వేల ఇరవై మూడు. అదైపోయిన ఆరు నెలలకి పార్లమెంట్ ఎన్నికలు వస్తే డిపాజిట్ గలం చేసేసారు ప్రజలు. ఆరు నెలల తర్వాత మళ్ళీ అసలు ఇది ఏందో వాళ్ళకి ఆలోచన పోయిందేమో, అసలు రాష్ట్ర ప్రజలు అన్ని తప్పుదోవలు పట్టిస్తారు. ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష? ఇవన్నీ ప్రజలు ఇంత తిరస్కరిస్తూ ఉంటే ప్రజల కోసం పనిచేసే మా పైనట ప్రివిలేజ్ మోషన్ అంట. ఎట్లా అధ్యక్ష? మీరు అడిగారు అప్పులు ఎన్ని ఉన్నాయని, చాలా స్పష్టంగా మేమేం దాచుకోలేదు అధ్యక్ష. అప్పులు తీసుకునే ప్రతిదీ అప్పులు తీసుకునే ప్రతిదీ ఆర్బీఐ ద్వారా, బ్యాంకు ద్వారా నిక్కచ్చిగా స్పష్టంగా ఉంటుంది అధ్యక్ష. ఆ స్పష్టంగా ఉన్న కాగితాన్ని వాళ్ళ మేము దాయలే. వాళ్ళు ప్రతి సందర్భంలో ప్రతి సందర్భంలో ఏడు లక్షల పైన అప్పు ఉందనేది ఏది మీరు కార్పొరేషన్స్ గ్యారంటీస్ వాటిని ఎప్పుడు కలిపి చెప్పలే. కానీ వాళ్ళు మేము చెప్పామే, దాచుకోలేదు కదా మీలాగా.
సభను తప్పుదో పట్టించ మీరు ఎప్పుడు చెప్పలేదు. ఏడు లక్షలు పైబడి ఉన్న మాట దాచిపెట్టారు మీరు. మేము ఇవాళ దాయాలని నువ్వు ప్రశ్న అడిగితే స్పష్టంగా ప్రశ్న సమాధానం చెప్పాం. దీనిపైన చర్చ కావాలన్న ఫైన్ రెడీ మేము.
Sir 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 one one minute one minute one minute one minute Harish Rao గారు, మీరు అడిగిన ప్రశ్నకు కరెక్ట్గా మీరు అడిగితే ఈ డైవర్షన్స్ కావు. ఈ డైవర్షన్స్ అయితే వన్ అవర్ లోపల నీకు టెన్ క్వశ్చన్స్ ఏడగా కంప్లీట్ అవుతాయి. దయచేసి మీరు వేరే వేరే దానికి పోకుండా క్వశ్చన్కు సంబంధిత ప్రశ్నలే అడగండి మీరు దయచేసి, ప్లీజ్ harish rao గారు.
స్పీకర్ సార్, మాకు మాత్రమే నీతులు చెప్తారు, అటువైపు ఎందుకు చెప్పారు సార్?
అదే మీరు
ఇప్పుడు వారు వారు మొత్తం రాజకీయ ఉపన్యాసం చేయొచ్చు, రాజకీయం అంతా మాట్లాడొచ్చు. మేము నేను I was confined to the subject sir, నేను డీవియేట్ కాలేదు. దయచేసి మీరు కూడా మీరు మా అందరి మా హక్కులను కాపాడాలి సార్.
ఇక్కడ ఇక్కడ
వికారాబాద్ ప్రజలు కూడా చూస్తున్నారు సార్, మా హక్కులు కాపాడాలి సార్ మీరు.
ఇక్కడ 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 స్టార్ట్ అయితే అక్కడ స్టార్ట్ అవుతుంది.
అధ్యక్ష, స్పీకర్ సార్, మీరు ఒక విషయాన్ని క్లారిఫై చేయాలి.
ఆ రకంగా శాసించడం కరెక్ట్ కాదు సార్. అధ్యక్ష, నాకు harish rao గారి మీద చాలా ఒక harish rao గారి మీద harish rao గారి మీద చాలా గౌరవం ఉంది అధ్యక్ష.
స్పీకర్ సార్, స్పీకర్.
వారు సీనియర్ సభ్యులు, గతంలో పదేళ్ళు ఉన్నారు, అంతకుముందు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు అధ్యక్ష. వారు మాట్లాడితే పదే పదే అసలు సభాపతి అన్నా సభా స్థానం అన్నా గౌరవం లేకుండా వాళ్ళు మాట్లాడుతుంటే ఎట్లా అధ్యక్ష? నిన్నటికి నిన్న అధ్యక్ష నేను నేను చూశాను, బీఎస్సీ సమావేశం జరిగేటప్పుడు అధ్యక్ష వీళ్ళు చేసింది ఏంది, బీఎస్సీ సమావేశం జరిగేటప్పుడు నిన్న కూడా నిరసన చెప్పిపోయారు అధ్యక్ష. నేను అందుకే చెప్తాను, బీఎస్సీ సమావేశం జరుగుతూ ఉంది. పదేళ్ళు బీఎస్సీలో ఏం చేసాం అధ్యక్ష? మీకు సభకి రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలి ఏం చేసాం అధ్యక్ష. బిజినెస్ సభలో.